ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీ కృష్ణ అని కామెంట్ చేయండి. దేవాలయంలో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారు. ఇంతటి పవిత్రమైన దేవాలయంలో పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. అలాగే గుడి నుండి ఇంటికి వచ్చాక ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడు మాత్రమే దేవాలయానికి వెళ్లిన ఫలితం దక్కుతుంది. దేవాలయంలో చేయకూడని తప్పులు, అలాగే దేవాలయం నుండి ఇంటికి వచ్చాక తప్పనిసరిగా పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన అష్టలక్ష్మి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. దేవాలయానికి వెళ్లేవారు మధ్యాహ్న సమయంలో అస్సలు వెళ్లకూడదు. ఉదయం ఐదు గంటల నుండి పదకొండు గంటల్లోపే దేవాలయానికి వెళ్ళాలి. అంతేకాని పదకొండు దాటిన తర్వాత ఆలయానికి వెళితే ఎటువంటి పుణ్య ఫలితం దక్కదు. దేవాలయానికి వెళ్లే ఆడవారు జుట్టు విరబోసుకుని వెళ్లకూడదు. జుట్టు విరబోసుకుని గుడికి వెళితే దేవుని ఆశీర్వాదం అస్సలు దక్కదు. సంప్రదాయ వస్త్రాలను ధరించి దేవాలయానికి వెళ్ళాలి. దేవాలయంలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి ప్రదక్షిణాలు చేయాలి. అప్పుడు మాత్రమే ప్రదక్షిణాలు చేసినట్టవుతుంది. ఆలయంలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని అస్సలు ముట్టుకోకూడదు. మనలో చాలామంది ప్రదక్షిణాలు చేసేటప్పుడు గుడి వెనక భాగాన్ని పట్టుకుని నమస్కారం చేసుకుంటారు. కాని ఇలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే గుడి వెనుక భాగంలో రాక్షసులు నివసిస్తారు. పెళ్లైన ఆడవారు దేవాలయానికి వెళ్లేటప్పుడు కాళ్లకు పసుపు రాసుకుని వెళ్తే స్త్రీలకు సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే భర్త ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే గుడిలో ఉన్న తెలుపు రంగు శివలింగాన్ని మహిళలు ముట్టుకోకూడదు. దేవాలయానికి వెళ్లేటప్పుడు ఖచ్చితంగా కొబ్బరికాయను తీసుకు వెళ్ళాలి. వట్టి చేతులతో మాత్రం గుడికి వెళ్ళకండి. అన్నిటికన్నా ముఖ్యంగా దేవుని విగ్రహాలను అస్సలు ముట్టుకోకూడదు. వేదమంత్రాలతో ప్రతిష్ఠించిన దేవుని విగ్రహాలను ముట్టుకుంటే దోషం పడుతుందని నమ్మకం. ముఖ్యంగా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మాత్రం మహిళలు ముట్టుకోకూడదు. గుడిలో దేవుని దర్శనం పూర్తయ్యాక ఒక రెండు నిమిషాలు గుడిలో కూర్చుని ఇంటికి రావాలి. గుడిలో ఉన్న ధ్వజస్తంభం నీడ మన శరీరం పైన పడకూడదు. గుడిలో తీర్థం తీసుకున్న తర్వాత ఆ చెయ్యిని తలకు రాసుకోకూడదు. ఇది మహాదరిద్రంగా పరిగణించబడుతుంది. అలాగే శివాలయానికి వెళ్ళినవారు శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణాలు మాత్రమే చేయాలి. శివాలయంలోకి ప్రవేశించగానే ముందుగా నందిని దర్శించుకుని తర్వాత మాత్రమే శివుడిని దర్శించుకోవాలి. అప్పుడు మాత్రమే శివుని అనుగ్రహం లభిస్తుంది. గుడిలో దేవుడిని దర్శించుకున్న తర్వాత గుడిలో ఉన్న గంటను కొట్టకూడదు. అలా చేస్తే మీ కోరికలు నెరవేరవు. దేవాలయం నుండి ఇంటికి వచ్చాక వెంటనే కాళ్లు కడుక్కోకూడదు. అలా చేస్తే మాత్రం గుడికి వెళ్లిన పుణ్యఫలితం మొత్తం తొలగిపోతుంది. అలాగే గుడి నుండి నేరుగా మన ఇంటికి మాత్రమే వెళ్ళాలి. అంతేకాని వేరొకరి ఇంటికి వెళ్ళకూడదు. అలా చేస్తే దేవుని ఆశీర్వాదం లభించదు. గుడిలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓం అనే మంత్రాన్ని జపిస్తూ ప్రదక్షిణాలు చేయాలి. దేవాలయానికి వెళ్లేవారు పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ముఖ్యంగా ఎరుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు వస్త్రాలు, అలాగే ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించి గుడికి వెళ్తే చాలా మంచి జరుగుతుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు శివాలయంలో కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే బాగా డబ్బు సంపాదించాలనుకునేవారు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి నిమ్మకాయ మాలను సమర్పించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.